హైదరాబాద్లో మరో హైటెక్ సిటీ, నాలుగు వందల ఎకరాలలో IT hub ఎక్కడ అంటే? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను మరింత పెంచేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. ఇప్పటికే ఫ్యూచర్ సిటీ పేరుతో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న ప్రభుత్వం తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నది. ప్రస్తుతం హైటెక్ సిటీని పోలిన విధంగానే మరో IT knowledge హబ్ను ఏర్పాటు చేసే విధంగా అడుగులు చేస్తున్నారు. ఇందులో భాగంగానే గురువారం సచివాలయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. హైదరాబాద్ అనగానే ముందుగా అక్కడి వాతావరణం, సంపద, ఐదు వందల ఏళ్ల చరిత్రతో పాటు హైటెక్ సిటీ గుర్తుకు రావడం సర్వసాధారణం. దేశంలో టాప్ IT కంపెనీలున్న నగరాలలో ఒకటిగా పేరుగాంచిన హైదరాబాద్లో ఇప్పుడు హైటెక్ సిటీ రాబోతున్నది. ఐదు లక్షల మంది యువతకు ఉపాధి కల్పించే విధంగా నాలుగు వందల యాభై ఎకరాలలో IT knowledge హబ్ను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలంలో పరిధిలో పుష్పలగూడ పరిసరాలలో మొదటి దశలో నాలుగు వందల యాభై ఎకరాలలో IT knowledge hub ఏర్పాటు చేయాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన గురువారం సచివాలయం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన మంత్రివర్గ శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీధర్ రెడ్డి, సీఎస్ శాంతికుమారి, పరిశ్రమలు, రెవెన్యూ శాఖల ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. పుష్పలగూడ పరిసరాలలో ఇప్పటికే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఐఏఎస్ అధికారులు, రెవెన్యూ అధికారులు పలు సొసైటీలకు దాదాపు రెండు వందల ఎకరాలను గతంలో ప్రభుత్వం కేటాయింపులు చేయగా ఇటీవల సుప్రీంకోర్టు వాటిని రద్దు చేయడం జరిగింది. ఈ భూమి పక్కనే పారిశ్రామిక మౌలిక సదుపాయాలు సంస్థకు మరో రెండు వందల యాభై ఎకరాలు ఉండడంతో అక్కడ IT knowledge హబ్ను అభివృద్ధి కోసం మొత్తం నాలుగు వందల యాభై ఎకరాలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఈ భూములు IT hub కోసం వినియోగించుకోవాలని చూస్తున్నారు.